మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్తే గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, ఏప్రిల్ నెలలో కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలానే వారు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే మంచిదంటారు?
తెలియచేద్దాం. మంచి విషయాలే. అంటే ఇవి మాస ఫలితాలు. కన్యా రాశి వారికి ఈ ఉగాది నెల నుండి అంటే ఏప్రిల్ నెల మొత్తం కూడా కొన్ని విషయాలలో చాలా బాగుంటుంది, కొన్ని విషయాలలో చిన్న చిన్న సమస్యలు ఎదురవుతాయి. అయినప్పటికీ కూడా మొత్తం మీద కన్యా రాశి వారికి ఏప్రిల్ నెలంతా కూడా, చైత్రమాసం అంతా కూడా ఎక్కువ శాతం శుభాశుభాలే ఎక్కువగా ఉన్నాయి, శుభ ఫలితాలే అధికంగా ఉన్నాయన్నమాట. ఈ కన్యా రాశి వారు ఈ ఏప్రిల్ నెలలో ఏ వ్యాపారమైనా కూడా చేయొచ్చు, రాణిస్తారు, అన్ని రంగాలలో కూడా రాణించగలరు. విద్యార్థులకు కూడా మంచి చక్కని విద్య మంచిగా పాస్ కావడం, వాళ్ళు స్థిరపడడం కూడా జరుగుతుంది. అలాగే విద్యారంగంలోనూ రాణించగలరు, వ్యాపార రంగంలోనూ అభివృద్ధి చెందగలరు, సంతోషంగా అభివృద్ధి చెందుతారు, కుటుంబం అంతా కూడా సంతోషంగా అభివృద్ధి చెందుతుంది. అలాగే వివాహ ప్రయత్నాలు చేసుకోవచ్చు, అధికంగా వివాహాలకు కూడా హాజరవుతారు. అంటే శుభకార్యాలలో ఎక్కువగా పాల్గొనడం, హాజరు కావడం, పెళ్ళిళ్ళకి, ఇంకా ఎచట్రా ఎచట్రా శుభకార్యాలన్నిటి కూడా హాజరు కావడం కానీ, లేదా కన్యా రాశి వారికి వివాహ యోగం, వివాహ ప్రయత్నం చేసుకోవచ్చు, ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళకి కూడా కళ్యాణ యోగం, అలాగే మంచి సంతాన భాగ్యం కూడాను. అధికంగా ఈ రాశి వారికి స్త్రీ సంతానం అధికంగా కలిగే అవకాశము ఉంది కన్యా రాశి వారికి. అంతేకాకుండా శుభవార్తలు వింటారు. శుభవార్తలు వినడం అంటే ఎప్పటి నుంచో ప్రయత్నాలు చేస్తున్న పనులు అనేది ఒక కొలిక్కి వస్తాయి, అనుకున్న పని వెంటనే నెరవేరుతుంది. లేదా ఈ మాసంలో మనం ఉగాది తర్వాత ప్రయత్నం చేస్తే కూడా ఏ పనైనా సరే, ఎంతటి పనైనా కానీ దిగ్విజయంగా నెరవేరుతుంది.
ఓకే.
అలాగే ఆర్థిక పరంగా కూడా చాలా వీళ్ళకు చక్కగా కలిసి వస్తుంది. కాకపోతే చిన్న చిన్న ప్రమాదాలు సంభవించే అవకాశం ఉంది. అవి జరగచ్చు, జరగకపోవచ్చు, కానీ సమస్య అయితే ఉంది కన్యా రాశి వారికి. వీళ్ళకు కూడా బాగానే నరదృష్టి అధికంగానే ఉంది. దానికోసం గాను వీలైనంత వరకు కన్యా రాశి వారు అభయ ఆంజనేయ స్వామిని దర్శించడం, అది కూడా ఓన్లీ మంగళవారం మంగళవారం మాత్రమే అభయ ఆంజనేయ స్వామిని దర్శించడం వల్ల వీళ్లకు ఈ చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు కానీ, లేదా చిన్న చిన్న ఆటంకాలు, ప్రమాదాలు కానీ ఇవన్నీ కూడా వైదొలిగిపోతాయి. చక్కగా వీళ్ళు అనుకున్నది పూర్తిగా చేయగలరు. కొత్త వ్యాపారాలు ప్రయత్నం చేసిన చిన్నది కానీ పెద్ద కానీ వ్యాపారం పూర్తి చేయగలరు, ఏ ఆటంకం లేకుండా. నూతన వాహనాలు కొంటారు, అలాగే 2 వీలర్ కొనడం కానీ, 4 వీలర్ కొనడం కానీ, కొత్త వాహనాలు ప్రారంభం చేయడం కానీ, లేదా ట్రావెల్స్ వ్యాపారం చేసుకునే వాళ్ళు బాగా ప్రశాంతంగా చేసుకోవచ్చు. చక్కగా కలిసి వస్తుంది. అలాగే తల్లిదండ్రుల విషయంలో కాస్త కొన్ని ఆరోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉన్నప్పటికీ వీళ్ళు ఇందాక మనం చెప్పాం కదా, ఆంజనేయ స్వామిని దర్శించడం వల్ల ఆ సమస్యలు కూడా వైదొలిగిపోతాయి. అలాగే వివాహ ప్రయత్నం చేసిన వాళ్ళందరికీ కూడా ఎప్పటి నుంచో కాకుండా ఆగిపోయి ఉన్నటువంటి వాళ్ళు, చాలా అధిక ఆలస్యం అంటే దాదాపు 35 సంవత్సరాలు, 40 సంవత్సరాలు జరిగినటువంటి వీళ్ళకి కూడా ఈ సంవత్సరం ఈ మాసంలో, ఈ ఏప్రిల్ నెలలో లేదా మే నెలలో, ఈ 2 మాసాల్లోనే వీళ్లకు కళ్యాణం అయిపోతుంది. చక్కగా ప్రతి రంగంలోనూ ప్రతి విషయంలో కూడా వీళ్ళు రాణించగలుగుతారు. ఇంకా కూడా చెప్పాలంటే ఈ ఉగాది నుంచి అపసవ్య కాల సర్పదోషం ఒకటి ప్రారంభమైంది కాబట్టి దానివల్ల కొన్ని ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో ఆపరేషన్లు జరిగే సమస్యలు ఉన్నాయన్నమాట ఈ కన్యా రాశి వారికి.
ఓకే.
అందుకనేసి వీలైనంత వరకు వీళ్ళు ఆదివారం కానీ, లేదంటే మంగళవారం కానీ, లేదా కుదరకపోతే శుక్రవారం కానీ స్త్రీలు నాగదేవతలకి, అంటే మనము శివాలయంలో ఉన్నటువంటి నాగప్రతిష్ఠ చేసి ఉంటాం కదా, లేదా పుట్ట అయినా సరే పుట్ట దగ్గర ప్రతిష్ఠ చేసి ఉంటాం కదా, విగ్రహాలకి పాలు పసుపు కలిపి విగ్రహాలకి అభిషేకం చేయాలి. పాలు పసుపు కలిపి అభిషేకం చేసినట్టయితే మనకు ఎక్కడైనా సరే పసుపు కుంకుమలు ఇస్తే అది శుభప్రదం.
పసుపు కలిపి. అవును.
అవే ఆస్తులు పాస్తులు, అవే సకల సౌభాగ్యాలు. అట్లాగే మనము సాక్షాత్తు నాగదేవతలకి ఆ పాలు పసుపు కలిపి అభిషేకం చేయడం వల్ల వీళ్లకు ఆ ఎంతటి అనారోగ్య సమస్యలైనా కూడా ఈ మాసంలో నయమైపోతాయి. చక్కగా ప్రతి రంగంలో కూడా ముందుకెళ్తారు, సంతోషంగా ఆనందంగా కూడా అభివృద్ధి చెందుతారు. ప్రతి సమస్యలు కూడా ఈ మాసంలో వైదొలిగిపోయే అవకాశం ఉంది. ఎన్నో ఏళ్ల నుంచి పట్టి పీడిస్తున్నటువంటి సమస్యలన్నీ కూడా వీళ్లకు గ్రహణం పట్టి వదిలేస్తే ఎలా ఉంటుందో అట్లాగా వీరి జీవితంలో చీకటి పోయి వెలుగు అనేది ప్రారంభం అవుతుంది.
ప్రారంభం.
ప్రతిదీ కలిసి వస్తుంది కూడా. కన్యా రాశి వారికి ఏప్రిల్ నెలలో ప్రశాంతంగా అన్ని రంగాలలో ముందుకెళ్ళచ్చు.
ఓకే గురుగారు, చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలండి.
సర్వే జన సుఖినో భవంతు.